నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు బొర్ర గురవయ్య. ఇక్కడ ఒక వర్షం వచ్చిన వల్ల మీ పేదోళ్ళం చాలా బాధపడుతున్నాం. మాకు మమ్మల్ని ఆదుకుంటూ ఎవ్వరు లేరు. దయచేసి మమ్మల్ని ఆదుకోవటం ధర్మము. ఇంకోటి ఏంటంటే మేము ఈ చలికి మాకు గ్యాసులు బంద్, కరెంటు బంద్, అన్ని బంద్. మమ్మల్ని ఆదుకుంటూ కూడా ఎవ్వరు లేరు.
అంటే ప్రభుత్వం ఎవరు రాలేదా?
ప్రభుత్వం అంటే ఇప్పుడే మా ఎమ్మెల్యే సార్ వచ్చిపోయిండు, ఆయన కూడా సాయం చేసిండు, వచ్చిపోయిండు. కానీ మాకు అంటే అనుకుంటూ కూడా ఎవ్వరు లేరు, ఆదుకుంటూ కూడా ఎవ్వరు లేరు. ఒకటి దయచేసి ఏంటంటే మాకు కార్పొరేటర్ మన ఏమనగా బొక్క మహాలక్ష్మి ఆమె కూడా వచ్చి మమ్మల్ని ఆదుకుంది. మరి ఇప్పుడే మన అమర్పేట మన మలకపేట ఎమ్మెల్యే ఉండు కదా, ఆ ఎమ్మెల్యే సార్ వచ్చిండు, మమ్మల్ని కూడా ఆదుకుంటుండు. అందరు మమ్మల్ని సరిగా చూసుకుంటున్నారు. దయచేసి మమ్మల్ని అందరూ ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఈ నీళ్ళు ఎప్పటి నుంచి పొంగుతున్నాయి అన్న?
నీళ్ళు ఇప్పటికి 3 రోజుల నుంచి ముసి ఇక్కడ దాకా పొంగుకుంటూ వచ్చింది. మాకు పొయ్యిల కట్టెలు లేవు, తింటే బువ్వ లేదు, ఏం లేదు. కానీ కరెంటు కూడా బంద్ అయిపోయింది.
మీ ఇల్లు కూడా మునిగిపోయిందా?
మా ఇల్లు కూడా మునిగిపోయింది, అన్ని కొట్టకపోయినాయి. దయచేసి అందరూ సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అన్న, ఇది వరద నీరు ఇప్పుడు ఆగిందా లేకపోతే రాత్రి నుంచి ఇదే విధంగా ఉందా?
అంటే రాత్రి నుంచి ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు దయచేసి ఇప్పుడు మళ్ళీ మొన్న ఇక్కడ దాకా వచ్చింది నైటు. ఇప్పుడు దయచేసి ఇప్పుడు మళ్ళీ మనకి మళ్ళీ ఇప్పుడు ఈ చెప్పలేము, మబ్బు కూడా పట్టింది కదా, చెప్పలేము. దయచేసి అందరు మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.